ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ప్రేమతో అమ్మకి అంకితమైన ఆలోచనలు. మనం ఈ భూమి మీదకి వచ్చేంత వరకు తన గర్భగుడిలో మనల్ని దాచుకుంటుంది అమ్మ. తన అమితమైన ప్రేమతో ఎంతో ప్రయాసపడి నొప్పులను బాధను ఓర్చి జన్మనిస్తుంది మనకి. ఇది అమ్మకి పునర్జన్మతో సమానం. మనం ఏడుస్తూ ఈ భూప్రపంచంలోకి అడుగు పెడతాం, కానీ ఆ సమయంలో అమ్మ ఆ బిడ్డని తన గుండెలకు హత్తుకొని నేనున్నాను అంటూ బిడ్డకు మొదటగా ధైర్యం ఇస్తుంది ధైర్యలక్ష్మిగా. తన బిడ్డ ప్రాణం కొరకు తన ప్రాణం కూడా లెక్క చేయకుండా జన్మనిస్తుంది విజయలక్ష్మిగా. బిడ్డ తొలి ఆకలి, అలాగే తాను చనిపోయే వరకు కూడా బిడ్డ ఆకలిని దృష్టిలో ఉంచుకుంటుంది ధాన్యలక్ష్మిగా. తన భర్తకు అత్తింటికి సంతానమును అందించి నిలుస్తుంది సంతానలక్ష్మిగా. బిడ్డ యొక్క బోసి నవ్వులను చూసి మురిసిపోతుంది సౌభాగ్యలక్ష్మిగా. తన బిడ్డకు అడుగులు నేర్పుతూ తప్పుడు అడుగులు వేయకుండా తన వీపున ఎక్కించుకుంటుంది గజలక్ష్మిగా. బిడ్డ ఎదిగే క్రమంలో మంచి ఏదో చెడు ఏదో అనే తెలుసుకునే విచక్షణ జ్ఞానంను మరియు ధర్మబుద్ధిని నేర్పుతుంది అమ్మ మనకు జ్ఞానలక్ష్మిగా. ఇలా ప్రతి గృహానికి నిలుస్తుంది రాజ్యలక్ష్మిగా. ఇలాంటి లక్ష్ముల కలయిక వలన మన అమ్మ దగ్గర ధనం ఉన్నా లేకపోయినా నాకు ఊపిరి ఉన్నంత వరకు మనకు మన అమ్మే మన ధనలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి. ఈ లక్ష్మీ ప్రస్థానం మొదలయ్యే ఆదిలక్ష్మియే మా అమ్మ పేరు. ప్రేమతో అమ్మ, నీ త్యాగాలు ఎన్నెన్నో, కానీ నేను నీకు ఏమీ చేయలేదు. నువ్వు నేర్పిన అక్షరాలతో ఈ ప్రేమ వాక్యాలు నీకు అంకితం అమ్మ. ప్రతి అమ్మకు కూడా ఇది అంకితం. స్వస్తి. సర్వం శ్రీ జగదంబార్పణం. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. అలాగే మీ అమ్మ మీద ప్రేమను కూడా ఒక వాక్యంలో కామెంట్ చేయండి.